Hi friends, welcome to my channel. ఈరోజు సండే స్పెషల్ రొయ్యల ఫ్రై చేస్తున్నాను. దీనికోసం నేను 750 గ్రామ్స్ రొయ్యలు తీసుకొని చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసి నీట్గా కడుక్కొని ఒక ప్లేట్లో తీసుకున్నాను. మసాలాకు కావాల్సినవి హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక గుప్పెడు ఎండు కొబ్బరి తీసుకొని వీటిని బాగా మిక్సీ పట్టించుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మిశ్రమం బాగా మెత్తగా ఉండేలా చూసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసుకొని నీళ్ళంతా ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. ఒక కడాయి తీసుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆల్రెడీ ఉడకపెట్టుకున్న రొయ్యలు వేసి బాగా ఫ్రై చేయాలి. మనకు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా చూసుకోవాలి. దీనికోసం మీడియం ఫ్లేమ్లో వేపితే మనకు తొందరగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. తర్వాత 4 పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ తీసుకొని సన్నగా కోసుకొని అదే కడాయిలో ఇంకో 4 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ తరుగు వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. దీనికి కూడా మీడియం ఫ్లేమ్లో వేపితే మనకి తొందరగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ వేపి పెట్టుకున్న రొయ్యలు తీసి దాంట్లో వేసి బాగా కింద నుంచి పై వరకు బాగా తిప్పుకుంటూ ఉండాలి. మనం అప్పుడప్పుడు ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి మాడకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్లోనే ఉంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కింద నుంచి పైదాకా బాగా ముక్కలకు పట్టేలాగా తిప్పుకోవాలి. తర్వాత 4 టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కింద నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కింద నుంచి పైదాకా ముక్కలకు పట్టేలా కలుపుకొని కరివేపాకు వేసుకొని స్టవ్ ఆపేసుకుంటే మన స్పెషల్ రొయ్యల ఫ్రై కంప్లీట్.